Hello friends, welcome back to our channel. ఈరోజు ఇంట్లో కూర్చుని మీరు ఎటువంటి పెట్టుబడి లేకుండా స్టార్ట్ చేసే బిజినెస్ ఐడియాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కేవలం మహిళలే కాకుండా చదువుకుంటున్న వాళ్ళకు కూడా ఈ బిజినెస్ ఐడియాస్ చాలా ఉపయోగపడతాయి. ఎంతో కష్టపడి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద చదువులు చదివి కూడా సరైన ఉద్యోగం రాక చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్లకు ఇదే మంచి అవకాశం. మీరు ఎటువంటి పెట్టుబడి లేకుండా జస్ట్ మీ కొంచెం సమయాన్ని వెచ్చించి ఈ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. అంతే, కష్టపడకుండా ఈజీగా లైఫ్లో ముందుకు వెళ్ళిపోతారు. ఆ పూర్తి వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం చెప్పుకుంటున్న బిజినెస్ ఐడియా వచ్చేసి ఆయిల్ ప్యాకింగ్. ఇక్కడ ఈ ప్యాకింగ్ జాబ్ ఆఫర్ ఇస్తున్న కంపెనీ పేరు వచ్చేసి ఫన్ లైట్. ఈ ఫన్ లైట్ కంపెనీ యొక్క ఆయిల్ని మనం డబ్బాల్లో కానీ ప్లాస్టిక్ బాటిల్స్లో కానీ ప్యాక్ చేయాలి. అలా ప్యాక్ చేసిన తర్వాత వాటిని తిరిగి కంపెనీకి పంపించాలి. జస్ట్ సింపుల్గా ఈ పని చేస్తూ ఈజీగా నెల మొత్తం ముప్పై వేల వరకు సంపాదించవచ్చు. కేవలం ఒక్క మనిషితోనే ముప్పై వేల వరకు సంపాదించవచ్చు. అంటే మీరు చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే ఒక నలుగురు ఐదుగురిని పెట్టుకుని ఈ బిజినెస్ కనుక వర్కౌట్ చేసుకుంటే ఖచ్చితంగా నెలలోపు లక్షల్లో ఆదాయం ఉంటుంది. కట్టాల్సిన అవసరం లేదు, మీరు బాండ్ రాయాల్సిన అవసరం లేదు. పదహారు సంవత్సరాలు పైబడిన వారు ఎవరైనా ఈ బిజినెస్ని స్టార్ట్ చేయొచ్చు. దీనికి మీకు కావాల్సింది మీ Aadhaar card, passport size photos రెండు, మీ పాన్ కార్డ్, ఇంకా బ్యాంక్ అకౌంట్ నెంబర్. వీటిని మాత్రమే కంపెనీ మీ నుంచి అడుగుతుంది. అంతకు మించి మీరు కంపెనీకి ఏమీ చెల్లించాల్సిన అవసరమే లేదు. ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి అన్నా లేదా ఇది సింగిల్గా వర్క్ చేసుకోవాలి అనుకున్నా వీటికి ఎలా అప్లై చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. మీరు ఆ లింక్ పైన క్లిక్ చేయగానే మీకు ఒక ఫామ్ ఓపెన్ అవుతుంది. అందులో డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఫిల్ చేయాలి. అంటే మీ నేమ్, జెండర్, సిటీ ఇవన్నీ కూడా పిన్ కోడ్తో సహా అన్నీ ఫిల్ చేయాలన్నమాట. ప్రతి ఒక్క డీటెయిల్ కూడా కరెక్ట్గా ఫిల్ చేయాలి. అలా ఫిల్ చేసిన తర్వాత సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. అలా క్లిక్ అవ్వగానే మీ ఫామ్ కంపెనీకి సెండ్ అయిపోతుంది. అలా ఆ తర్వాత నేరుగా మీరు మీకు కంపెనీ నుండే కాల్ వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న అభ్యర్థి ఎవరైనా సరే బిజినెస్ని స్టార్ట్ చేసుకోవచ్చు. మీరు ఏ సిటీలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా, ఎక్కడైనా సరే ఉండి చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.